ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఒక మహిళ అందాన్ని మాత్రమే కాకుండా ఆమె సామాజిక బాధ్యతను, శక్తిని, సౌందర్యం వెనుక ఉన్న సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పే వేదిక గురించి. అదే మిస్ వరల్డ్ పోటీ. ఇది 1951లో లండన్లో ఒక సాధారణ టెక్స్ట్గా ప్రారంభమైంది. కాలక్రమేణా ఇది మహిళ శక్తిని, ఆమెలోని ప్రతిభను, సామాజిక సేవపై ఉన్న స్పృహను ప్రపంచానికి చూపించే ఒక గౌరవప్రదమైన వేదికగా ఇది ఎదిగింది. పురాతన కాలం నుంచి నేటి వరకు కూడా మహిళలంటే చిన్న చూపే చూస్తారు కదా. ఈ పోటీలలో పాల్గొనే మహిళల సాధికారత ఎలా ఉంటుందంటే, వీరు అందానికి మాత్రమే కాకుండా సహానుభూతి, ఛాలెంజ్ను ఎదుర్కొనే ధైర్యం మరియు ప్రపంచాన్ని మార్చాలన్న దృఢ సంకల్పం వీరిలో ఉంటాయి. ఈ పోటీలలో బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే విభాగం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ విభాగంలో పాల్గొనే మహిళలు సామాజిక సేవ ప్రాజెక్టులు చేపట్టి మరియు మహిళల హక్కులు, అనాథలు, ఆరోగ్యం, విద్య వంటి అంశాల్లో కొత్త కొత్త అంశాలను, కొత్త కొత్త మార్గాలను చూపిస్తారు. 2025 మిస్ వరల్డ్ పోటీలు అనేది 72వ ఎడిషన్. ఇది మన దేశంలో, మన తెలంగాణలో, మన హైదరాబాద్ వేదికగా జరుగుతున్న మనకెంతో గర్వకారణం. ఇవి మే 7 నుంచి 31 వరకు జరగనున్నాయి. ఇది కేవలం పోటీ కాదు, మన సంస్కృతి, ఆతిథ్యాన్ని చూపే వేదిక. మిస్ వరల్డ్ అంటే అది ఒక అందం కాదు, ఒక దృక్కోణం, అది ఒక ఉద్దేశం. ఇందులో పాల్గొనే ప్రతి యువతి తన కళని గౌరవిస్తూ సమాజంలో మార్పు తేనివారిగా ఎదగాలన్న సందేశాన్ని ఈ పోటీ మనకు అందిస్తుంది. చివరగా చెప్పాల్సిన మాట ఏంటంటే, అందం అనేది కళ్ళతో చూడదగినది కావచ్చు, కానీ దాని ప్రభావం హృదయాన్ని తాకేదిగా ఉండాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.